Hello everyone, welcome to our channel navilove diaries. ఇవాళ మన ఛానల్లో చూపిస్తున్న recipe capsicum tomato masala curry. ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి రెండింటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మరి సింపుల్ అండ్ టేస్టీగా ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 3 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక half teaspoon cumin seeds, half teaspoon mustard seeds రెండు వేసుకోవాలి. ఇక్కడ గ్రీన్ పీస్ వేసుకున్నాను, కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ చాప్ చేసి వేసుకున్నాను. తర్వాత 1/4 teaspoon of turmeric powder, 1 teaspoon దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ రెండు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ రా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 250 గ్రామ్స్ దాకా capsicum తీసుకున్నాను, క్యూబ్స్ లాగా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ capsicum రెండు త్వరగా మగ్గడానికి కాస్త సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ 5 మినిట్స్ దాకా లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 బిగ్ సైజ్ టొమాటోస్ తీసుకున్నాను, చాప్ చేసి అది కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్లో ఆనియన్ సాఫ్ట్ అవ్వడానికి కాస్త సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ చూసి వేసుకోవాలి. మళ్ళీ 2 మినిట్స్ దాకా లిడ్ పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా రెడ్ మిర్చి పౌడర్, 1 టీ స్పూన్ దాకా కొరియాండర్ పౌడర్ రెండు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మసాలా ఫ్లేవర్ ఎక్కువగా ఉండాలనుకుంటే గరం మసాలా కూడా 1 టీ స్పూన్ దాకా వేయొచ్చు, బట్ నేను ఇక్కడ వేయలేదు. లాస్ట్గా కొరియాండర్ లీవ్స్ చాప్ చేసి వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. Capsicum tomato masala curry. ఇవాళ మీకు నేను చూపించిన ఈ రెసిపీ అనేది మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye everyone and take care.